జయం అని మనం ఎందుకు అనాలి? అనడం తప్పు కాదు. ఎందుకు అనాలి? ఏ ఉద్దేశముతో అనాలి? ఏ విశ్వాసముతో అనాలి? ఈ విషయాన్ని మన మనసులో ఉండాలండి. ఉట్టిగా ఓటి పెదలతో ఊత పదం అంటారు కదా, మనం చాలా మంది ఊత పదం లాగా వాడేస్తూ ఉంటాం. యేసు రక్తం జయం అంటే అర్థం ఏంటంటే, నా కొరకు నిర్దోషమైనటువంటి రక్తము చిందింపబడినది. దేవుని కోపమును ఏమయ్యా నేను తప్పింపబడ్డాను, ఇప్పుడు దేవునికి ప్రియమైన వ్యక్తిని. ఇది మనసులో నీలో ఉండాలి విశ్వాసం. అర్థమైందా? లేకుంటే యేసు రక్తంలో ఏమయ్యాం? విమోచింపబడ్డాను. అర్థమైందా? ఇప్పుడు ఎవరిని? విడుదల పొందిన వ్యక్తిని, పరిశుద్ధపరచబడిన వ్యక్తిని. కాబట్టి నువ్వు నన్ను ఏమీ చేయలేవు సైతానా అని అర్థం. ఆ విశ్వాసంతో మనం అంటాం యేసు రక్తం. యేసు రక్తంతో ఆయన కాదు భయము. అది యేసు రక్తము ద్వారా మనలో జరిగిన కార్యం ఏంటిది అని ఒక విశ్వాసి గ్రహించినప్పుడే సైతాన్ ఏం చేయ ముందు ధైర్యంగా నిలబడగలడు. ఈ లోపల విశ్వాసం లేకుండా కొన్నిసార్లు మనం భయానికి అనేస్తాం. భయం వచ్చినప్పుడల్లా యేసు రక్తం చేయమంటాం. దేనికి భయము? దేవునికి కాదు భయము. ఎవరికి భయము? సైతానికి భయపడతాం మనం. అందుకే లోపల విశ్వాసం ఉన్నా లేకపోయినా ఏమంటాం? ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయం, ఏసు రక్తం చేయమంటాం కంగారులో. నువ్వు అనవలసింది ఏంటంటే నీ అంతరంగంలో విశ్వాసం కలిగిన వాడై ఉండాలి.